మా పిల్లోడైతే గిన్నెలో వేస్తున్నాడండి ఇసుక. రేపు పొద్దున్న టైల్స్ వేస్తున్నారు, దాని గురించి ఇసుక మోస్తున్నారండి. టైల్స్ వేస్తున్నామండి. దాని గురించి ఈ పైప్ అయితే అడ్డంగా ఉందనేసి లోనకు పెట్టమన్నారండి. దాని గురించి అయితే లోనకు పెడుతున్నాడండి పైపు మా ఆయన. మాకు కరెంటు పని చేసే వాళ్ళు ఖాళీ లేదంటండి. ఇంకా అందుకని మా ఆయనకు వచ్చని ఇంకా ఆయనే చేసేస్తున్నాడండి ఆ పని. ఇదిగోండి పైపులు అన్నీ కొనుక్కొచ్చాడు నిడదవోలు వెళ్ళి. ఈ పైపులు లోన పెడితేనే కానీ టైల్స్ వేయడానికి ఉండదు.
మరి కరెంటు ఈ పైపులో అడ్డు వచ్చేస్తాను. గమ్ము చేస్తాం.
ఇంటి పని మొదలెట్టిన కానీ ఎవరికి ఖాళీ లేదు అసలు బాబోయ్. ఇదిగోండి టైల్స్ నిన్నైతే ఇక్కడ దాకా వేసారండి. ఇక్కడ దాకా వేసారు. ఈరోజు అయితే ఇది వేస్తారంటండి.
జాయింట్ చేసావు అది.
జాయింట్ చేస్తాను. జాయింట్ చేసి ఇప్పుడు దీన్ని పైపు తెచ్చాలన్నమాట.
కొంచెం జాయింట్ అలా కలిపవే, పైపు పెట్టాలా. పైప్ అయితే బిగించేసాడండి. పైప్ బిగించేసి ఇసుకేసాడండి అందులో. అయిపోయిందమ్మా అప్పుడే సండే స్కూలు. ఏ చికెన్ షాపులు తేవలేదు ఎలా?
ఈరోజు చికెన్ షాప్ తీయలేదు సత్తమ్మ. చికెన్ తీసుకురమ్మన్నా కదా, చికెన్ షాప్ తీయలేదు. అందుకని కోడిగుడ్లు తెచ్చిన. ఇవాళ కోడిగుడ్లు ఉండే, రేపు పొద్దున్న చేస్తానులే. ఇవాళ రిపబ్లిక్ డే అంట, నుంచి చికెన్ షాప్ తీయలేదు.